Hello friends, Sam videos స్వాగతం. టేస్టీ అండ్ హెల్దీ కరివేపాకు కారప్పొడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ కరివేపాకు పొడి అన్నం తినే ముందు ఫస్ట్ ఒక ముద్దలో ఈ పొడిని వేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం కరివేపాకుని వాష్ చేసుకొని తడి ఆరేంత వరకు ఫ్యాన్ కింద పెట్టుకొని ఆరబెట్టుకోవాలి. ఇది ఆరిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఈ పొడిలోకి కావలసిన పదార్థాలు: వెల్లుల్లి రబ్బలు, ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు. ఇవి ఉంటే సరిపోతాయండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద కళాయి పెట్టుకొని పల్లీల నూనె వేసుకోవాలి. ఇది 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి పావు టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక కారాన్ని తగినట్లుగా 10 నుండి 18 వరకు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఎండుమిర్చి ఫ్రై అయ్యాక జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇది చల్లారాలి బాగా. మీకు కావాలంటే ఇందులోకి పల్లీలు కానీ నువ్వులు కానీ ఫ్రై చేసుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు పాన్లోని కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా డీప్ ఫ్రై చేసుకోకుండా లైట్గా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి టేస్టీ తగినట్లుగా ఉప్పు వేసుకొని అందులోకి కొంచెం చింతపండు, ఒక 12 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న కరివేపాకు పొడిని ఒక డబ్బాలోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు ఉంటుందండి. ఈ పొడిని ఇడ్లీ, దోశ, రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇది వరకు మన ఛానల్లో ఇడ్లీ కారపొడి వీడియో పెట్టామండి. ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్ బాక్స్లోకి పెడతాను, చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. Thanks for watching.